నమస్కారం అండి, నేనండి మూర్తిని, అదేనండి మిడిల్ క్లాస్ మూర్తిని. మా మిడిల్ క్లాస్ వాళ్ళ బాధలు మీకు ఏం చెప్పమంటారండి. పెళ్లి కాని ప్రసాదం ఉన్న ఈ రోజుల్లో ఒక పెళ్ళి అవ్వడమే కష్టంగా ఉంటే నా జీవితంలో ఒక అద్భుతం జరిగిందండి. నాకు 2 పెళ్ళిళ్ళే అయింది. మీరు అనుకుంటారు అమ్మ వీళ్ళు లక్కు కొట్టేశాడని. ఆ లక్కుతో బొక్కలు ఎగిరిన కథ చెప్తాను వినండి. అసలు కథలోకి వెళ్తే మా మమ్మీ డాడీకి నేను లేక లేక పుట్టానండి. అందుకని నేను పుట్టినరోజున నేను పుట్టినరోజున చిచ్చుబుడ్లు కాకరబుడ్లు వెలిగిస్తాను అనుకున్నారు. కానీ చిచ్చు పోసి నర్సుని జారెట్టు చేశాను. అప్పుడే అనుకున్నారు మా అమ్మ నాన్న ఇప్పుడు పెద్ద లవ్ కుమార్ అవుతాడని. వాళ్ళు అనుకున్నట్టు అంత ఆడి చెట్టు ఎంత ఎత్తు ఎతకపోయినా ఏదో మాదిరిగా ఎదిగాను అనుకోండి. ఈ హైట్తో గులాబీ పువ్వులు కొయ్యగలం కానీ ఒక అమ్మాయి జడలో గులాబీ పువ్వు పెట్టలేము. అయినా ట్రై చేద్దామని ఓ గులాబీ పువ్వు తీసుకుని ఓ అమ్మాయి దగ్గరికి వెళ్ళి I love you అన్నా. ఆ అమ్మాయి ఏమండి మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి అంది. ఎక్కడ చూసారండి అని అడిగా. అదేనండి దశావతారం సినిమాలో వరాహావతారం మీరే కదా అంది. నాకు కోపం వచ్చి ఆ అమ్మాయి వైపు ఇలా చూసా. ఆ గుంట నవ్వుకుంటూ పుసిపుసిగా వెళ్ళిపోయింది. ప్రేమ పాదయాత్రలు నా ఒంటికి సరిపడట్లేదని నేను ఓ కొలం దగ్గరికి వెళ్ళా. అక్కడ ఒక ముని కూర్చుని నిద్రపోతున్నాడు. స్వామి మీరేమిటి కూర్చుని నిద్రపోతున్నారు అన్న. ఓరి మూర్ఖుడా, ఇది నిద్ర కాదురా, తపస్సు. తపస్సు చేస్తే దేవుడు ప్రత్యక్షమే వరాలు ఇస్తాడు అని మళ్ళీ నిద్రలోకి వెళ్ళాడు. సారీ సారీ, మళ్ళీ తపస్సులోకి వెళ్ళాడు. నాకు కూడా ఊపు వచ్చి లుంగి కట్టేసి నేను కూడా తపస్సు చేయడం మొదలుపెట్టా. అప్పుడు దేవుడు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమై ఏం కావాలరా భక్త అన్నాడు. నేను ఏం అడగాలా అని ఆలోచిస్తున్నా. ఈలోపు త్వరగా చెప్పరా, బోల్డు మంది భక్తులు వెయిటింగ్లో ఉన్నారు అన్నాడు. ఆ తొందర పెట్టేసరికి ఆ తొందరలో నేను గబుక్కున్న నోరు జారి నోటి దూలగా, స్వామి నాకు ఇద్దరు పెళ్ళాలు కావాలన్నా. ఒరే దేవుళ్ళమైన మేమే ఇద్దరు పెళ్ళాలతో వేకలేక చేస్తుంటే నీకెందుకు రా అన్నాడు. లేదు స్వామి నాకు కావాలి కావాలి అన్నా. అరే your die you die అని చెప్పి తదాస్తు వెళ్ళిపోయాడు. నేను కళ్ళు తెరిచేసరికి ఇద్దరు ఖతర్నాక్ లాంటి గుంటలు ఏమండి ఏమండి అంటే నా వెనకాల పడ్డారు. వాళ్ళని చూడగానే నా గుండె జల్లు మంది, నరాలు జివ్వు మన్నాయి. ఏం చేస్తాం, వాళ్ళిద్దరిని తీసుకుని జిందగీ స్టార్ట్ చేశాను. మొదట్లో ఓ బంగారు కలలాగా బాగానే ఉందండి. తర్వాత నెమ్మదిగా సోఫా తిరగడం మొదలుపెట్టింది. అది ఎలా అంటే, నా మొదటి భార్య పేరు తాయారు, రెండవ భార్య పేరు మాయారు. నేను ఆఫీస్ నుంచి రాగానే నా బ్యాగ్ని మా తాయారు ఇస్తానండి. వెంటనే మాయారు వచ్చి అంటుంది, ఏమండి బ్యాగు దానికి ఇచ్చారు నాకు ఇవ్వలేదుగా అంటే నేనంటే లైక్ లేదన్నమాట. అందుకనే నేను మార్నింగ్ సందట్లో సడేమియా అని ఒక రీల్ తీస్తే మీరు లైక్ కూడా కొట్టలేదు అంటూ ఏడుపు రాకపోయినా గ్లిజరిన్ పెట్టుకునో లేకపోతే ఉల్లిపాయలు పెట్టుకునో మొత్తం కన్నీళ్ళ ట్యాప్ అంతా తిప్పేస్తుంది. ఆ నీళ్లలో నేను కొట్టుకుపోతుంటే రెండో భార్య మాయారు వచ్చి, ఏమండి భోజనం చేస్తారా అంటుంది. అమ్మయ్యా భోజనం చేయమంటుంది కదా అని వెళ్ళి కూర్చుంటే అప్పుడు మొదలు పెడుతుంది, ఏమండి మీరు నన్ను ఏమన్నారు అంటుంది. బంగారం అన్నాను. ఏమండి బంగారం రేటు తగ్గిందండి, అందుకని ఒక 7 వారాలు నగలు కొనిపెట్టరు అంటుంది. వెంటనే నా గుండె జారిపోయిందండి. నేను చేసేది క్లర్క్ ఉద్యోగం. ఈ బంగారం అంతా కొని రావడానికి నేను శవాల మీద చిల్లర ఏనుపు రావట్లేదు అనగానే అది కుంభకర్ణులాగా లేచి నన్ను పొట్టుబుడంకాయలా ఉన్న నన్ను మింగేస్తుందేమోనని భయపడ్డాను. అది ఏం చేసింది అనుకున్నారు? పప్పు గరిట, కూర గరిట, చారు గరిట అన్నీ కలిపి చెప్పుకోలేని చోట కొట్టింది. దాంతో వెళ్ళి మంచం మీద పడ్డా. ఈ టార్చర్ తట్టుకోలేక నేను మళ్ళీ కొలం దగ్గరికి వెళ్ళాను. సేమ్ సిచ్యుయేషన్, అదే స్వామీజీ అలాగే తపస్సు చేసుకుంటున్నాడు. ఏమిటి స్వామి ఇంకా మీ విషయం నెరవేరలేదా, నేను మళ్ళీ తపస్సు చేస్తున్నారు అన్నా. లేదు నాయనా, నేను కూడా నీలాగే నువ్వు ఇద్దరు భార్యలు అడిగితే నేను ముగ్గురు భార్యలు అడిగాను. వాళ్ళు నన్ను ఒడియాలంగా చేసేసి జుట్టంతా పీకేసి నన్ను రక్కేసి మొత్తానికి ముట్టుకుంటేనే మూలన్నీ నిప్పుట్టేట్టు చేశారు. ఈ బాధలు పడలేక దేవుడా నువ్వు ఇచ్చిన వరం మళ్ళీ నువ్వు వెనక్కి తీసేసుకో అని తపస్సు మొదలుపెట్టాను. నా తపస్సుని ఆయన ఒప్పుకుంటాడో లేదో అని ఇలాగే ఉన్నాను నాయన. ఓరి బాబోయ్, అంత తపస్సుకే ఆయన కోరిక తీరలేదంటే నా పరిస్థితి ఏమిటా అని మళ్ళీ నా ఇంట్లోకి వెళ్ళాను. ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలులాగా ఉంటుంది అనుకున్నాను, కానీ ఇంట్లో శాకిని వంటింట్లో డాకిని లాగా తయారైంది నా పరిస్థితి. ఇదండి నా కథ.